Guru Ashtakam యొక్క అర్థం ఏమిటంటే, చక్కని రూపం గల అందమైన భార్య ఉన్నప్పటికీ, గొప్ప కీర్తి, మేరు పర్వతమంత డబ్బు ఉన్నప్పటికీ, చక్కటి ఇల్లు, మంచి సంతానము, గొప్ప కుటుంబంలో పుట్టినప్పటికీ, అలాగే నువ్వు వేద పండితుడైన, గద్య పద్య రచనలో ప్రజ్ఞావంతుడైన, స్వదేశంలో ధనవంతునిగా ఉన్న, విదేశంలో గొప్పగా ఉన్న, ఒక దేశానికి రాజువైన, ఎందరో రాజులు రారాజులు నీ పాదాలు సేవించినను, అలాగే దానగుణం కలిగి నీ కీర్తి అన్ని దిశలా వ్యాపించిన, ప్రపంచం మొత్తము కూడా నీ పక్షాన ఉన్నప్పటికీ, అడవిలో ఇంటిలో ఉండాలని కోరికలేని వారైనా ఏదైనా సాధించాలని కానీ ఇలాంటివి ఎన్ని ఉన్నా లేకపోయినా గురు పాదాలపై మనసు నిలుపలేకపోతే ఏమీ లాభం ఉండదు అని ఈ స్తోత్రము చెప్పబడింది. అంటే మన జీవితంలో మనం ఎదగడానికి దారి చూపిస్తారు. వారు మనకు ప్రత్యక్ష దైవము కావచ్చు, అంటే ఆ అమ్మవారే కావచ్చు, ఆ జగన్మాత కావచ్చు, లేదా ఆ శ్రీమన్నారాయణుడే కావచ్చు. కొంతమందికి ప్రత్యక్ష దైవమే తను నడిపిస్తూ ఉంటారు, మరికొంతమందికి గురువు రూపంలో సహాయము చేస్తారు. అట్లాంటి వారిపైన మనము తప్పకుండా మనసును నిలిపి, ఆ శ్రద్ధ నిలిపి పూజించాలి, గౌరవించాలి అని ఈ Guru Ashtakam అర్థము తెలియజేస్తుంది.